గెలిచిన వెంటనే మళ్ళీ మూడోసారి గెలిచిన వెంటనే రైతులకు తీపి కబురు చెప్పిన కేంద్ర ప్రభుత్వం. సో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజే పిఎం కిసాన్ డబ్బులు విడుదల. 17వ విడతకు సంబంధించి దేశవ్యాప్తంగా 17వ విడతకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు మనకు విడుదల కాబోతున్నాయి. ప్రధానమంత్రి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రోజే ఈ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే విడుదల చేస్తున్నట్టుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎవరైతే pm kisan 17వ విడతకు సంబంధించిన నిధులు ఎదురు చూస్తూ ఉన్నారో డబ్బుల కోసం వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతే ఈ పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. సో మొత్తంగా ఇప్పుడు 17వ విడత అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వరకు 16 విడతలు అయితే జమ చేశారు పిఎం కిసాన్ పథకంలో భాగంగా. ఇప్పుడు 17వ విడతకు సంబంధించిన నిధులు రైతుల ఖాతాలకు అయితే రాబోతున్నాయి. సో ఇది అఫీషియల్ మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట, ఇప్పుడే వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే పిఎం కిసాన్కి సంబంధించి పథకం కోసం లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉంటారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.